వీక్షక మహాశయులకు, భగవద్భక్తులకు వినయపూర్వక నమస్సుమాంజలి. కార్తీక మాసంలో భక్తులంతా శివనామ స్మరణలో మునిగి తేలుతారు. పురాణాల కాలం నుండి కార్తీక మాసం ఒక విశిష్టతను సంతరించుకుంది. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కార్తీక మాసం ఎప్పటి నుండి ప్రారంభమవుతుంది, ఎప్పుడు ముగుస్తుంది, అలాగే ఈ కార్తీక మాసం యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాం. కార్తీక మాసం చాంద్రమానం ప్రకారం కార్తీక మాసం ఎనిమిదవది, శరదృతువులో రెండవ మాసం. చంద్రుడు పూర్ణుడై ఏ నక్షత్రంలో ఉంటాడో ఆ నక్షత్రం పేరు ఆ మాసానికి వస్తుంది. కృత్తికా నక్షత్రంలో చంద్రుడు పూర్ణుడై సంచరించుట వలన ఈ మాసానికి కార్తీక మాసమని పేరు. కార్తీక మాసం అంటేనే స్నాన, దాన, జపాలు, పూజలు, దీక్షలు, ఉపవాస వ్రతాలు, దీపాలు వెలిగించటం, వన భోజనాలు వంటి వాటిని చేయటం వలన జన్మ జన్మల పాపాలను ప్రక్షాళన చేసి అనంతమైన పుణ్య ఫలాలను ప్రసాదించే మహిమాన్వితమైన మాసం ఈ కార్తీక మాసం. ఈ కార్తీక మాసం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో అక్టోబర్ ఇరవై రెండవ తేదీ బుధవారం ప్రారంభమై నవంబర్ ఇరవయవ తేదీ గురువారంతో ముగుస్తుంది. కార్తీక మాసాన్ని దేవతల మాసంగా పరిగణిస్తారు. ఇది భక్తి, ఉపవాసం, పుణ్య కార్యాల నెల. ఈ మాసంలో శివపూజ, రుద్రాభిషేకం మరియు విష్ణు సహస్రనామ పఠనం చేస్తే మహాపుణ్యం లభిస్తుంది. కుటుంబం లేదా సమూహంగా ప్రకృతి వద్ద అంటే వనంలో భోజనాలు చేయటం ఇది పంచభూతాల ఆరాధనకు సంకేతంగా పరిగణిస్తారు. కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి విశిష్టత అంతా ఇంతా కాదు. ఆ రోజున నదీ స్నానం ఆచరించి శివుడికి ప్రత్యేక పూజలు చేస్తారు. ఈ కార్తీక పౌర్ణమి వేళ మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపారాధన చేసి ఆ పరమశివుడిని దర్శించుకుంటారు. పున్నమి వెలుగుల్లో కార్తీక దీపాలను వెలిగించి నదుల్లో పారే నీటిలో వదులుతారు. సోమవారాలు కఠిన ఉపవాస దీక్షను ఆచరిస్తారు. కార్తీక మాసంలో చేసే దీపారాధన మహిమాన్వితమైనదని బలంగా నమ్ముతారు. కార్తీక మాసంలో శివాలయంలో దీపారాధన చేసి పూజలు చేసిన వారికి ముఖ్యంగా ప్రదోష కాలంలో అంటే సాయంత్రం ఐదు గంటల తర్వాత నుండి చీకటి పడేలోపు శివారాధన చేసిన విశేషమైన పుణ్యం లభిస్తుందని, తద్వారా ఈతి బాధలు తొలగిపోతాయని విశ్వాసం.
అలాగే ప్రదోష కాలంలో శివాలయంలో పూజలు చేసే వారికి సకల దోషాలు తొలగిపోతాయని నమ్మకం. అందుకే చాలామంది శివభక్తులు సాయంత్రం సమయంలో గుడిలో దీపారాధన చేస్తారు. ఇలా చేయటం వలన జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయని విశ్వసిస్తారు. నా కార్తీక నమో మాసం నా దేవం కేశవాత్పరం నచ వేద సమం శాస్త్రం నా తీర్థం గంగాయాస్తమం అని స్కంద పురాణంలో పేర్కొనబడింది. అంటే కార్తీక మాసానికి సమానమైన మాసం లేదు. శ్రీ మహావిష్ణువుకు సమానమైన దేవుడు లేడు. వేదముతో సమానమైన శాస్త్రము లేదు. గంగతో సమానమైన తీర్థము లేదు అని అర్థము. కార్తీక మాసం శివకేశవులిద్దరికీ అత్యంత ప్రీతికరమైన మాసం. కార్తీక మాసంలో ప్రతిరోజు తెల్లవారుజామున అంటే ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఐదు గంటల ముప్పై నిమిషాల లోపు ఉన్నటువంటి బ్రహ్మ ముహూర్తంలో స్నానమాచరించడం వలన మనం చేసే కార్తీక మాస పూజలు ఎన్నో సత్ఫలితాలను ఇస్తాయి. అప్పుడే అది కార్తీక స్నానం అవుతుంది. నిత్యం దీపాన్ని వెలిగించిన ఆరాధించిన దీపమును కార్తీక మాసంలో వెలిగించటం, నదిలో దీపాలను వదలటం, ఆకాశ దీపాలను వెలిగించటం, దీపదానం చేయటం వంటి ఆచారాలను పాటించాలి. కార్తీక మాసమంతా ఇంటి ముందు గుమ్మానికి ఇరువైపులా సాయంత్రం సమయంలో దీపాలను వెలిగించాలి. అలాగే సాయంత్రం సమయంలో శివాలయంలో గాని, వైష్ణవాలయాల్లో గాని, గోపురం ద్వారం వద్ద గాని, దేవుని సన్నిధానంలో గాని, ఆలయ ప్రాంగణంలో గాని దీపాలు వెలిగించిన వారికి సర్వ పాపములు హరించి వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని శాస్త్రవచనం. ఇతరులు వెలిగించిన దీపం ఆరిపోకుండా చూడటం కూడా పుణ్యప్రదమే. కార్తీక మాసంలో సోమవారాలు లేదా కార్తీక పౌర్ణమి నాడు గాని లేక ఇతర దినాల్లో అయినా సాయంత్రం సమయాలలో శివాలయంలో గాని ఉసిరి చెట్టు వద్ద కాని ఒత్తులను వేసి దీపం వెలిగించటం శ్రేష్టం. ఆవు నెయ్యితో దీపం వెలిగించటం శ్రేష్టం. లేదంటే నువ్వుల నూనెతో గాని, కొబ్బరి నూనెతో గాని, నెయ్యితో గాని, అవిసె నూనెతో గాని, ఇప్ప నూనెతో గాని, లేదంటే కనీసం ఆముదంతోనైనా దీపాలను వెలిగించినట్లయినా ఎంతో శుభప్రదం. అంతేకాకుండా కార్తీక మాసంలో దీపదానం అంటే వెలిగించిన దీపాన్ని లేదా దీపానికి సంబంధించిన సామాగ్రిని అంటే నూనె, ఒత్తులను దానం చేయటం అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని, ఆధ్యాత్మిక వృద్ధిని పొందమని కోరుకుంటూ చేసే ఈ దీపదానం వలన అంతర్గత శాంతి లభిస్తుందని నమ్ముతారు.
కార్తీక మాసంలో ముప్పై రోజులలో దీపం పెట్టలేని వారు శుద్ధ ద్వాదశి, చతుర్దశి, పూర్ణిమ దినాలలో ఆలయంలో దీపారాధన చేయాలని శాస్త్రవచనం. ఈ విధంగా కార్తీక మాసంలో దీపాలను వెలిగించటం, దీపదానం చేయటం వలన సకల జీవరాశులే కాకుండా రాళ్ళు, రప్పలు, వృక్షాల వంటివి కూడా ముక్తి పొందుతాయని పురాణ కథనం. కార్తీక స్నానాన్ని ఆశ్వయుజ బహుళ అమావాస్య అంటే దీపావళి రోజు నుంచి ప్రారంభించాల్సి ఉంది. ఈ నెల రోజులు కార్తీక స్నానం చేయటం చాలా మంచిది. అలా వీలు కాని వారు సోమవారాల్లోనూ శుద్ధ ద్వాదశి, చతుర్దశి, పౌర్ణమి రోజులలోనైనా కార్తీక స్నానాన్ని తప్పక ఆచరించాలి. శుద్ధ ద్వాదశి నాడు తులసి పూజ చేయటం వలన శుభం కలుగుతుంది. ఈ నెల రోజులు శ్రీ మహావిష్ణువును తులసి దళములు, జాజి పూలతోనూ, శివుడిని మారేడు దళములతోనూ, జిల్లేడు పువ్వులతోనూ పూజ చేయటం వలన పుణ్యం ప్రాప్తిస్తుంది. ఈ మాసంలో కార్తీక పురాణాన్ని పారాయణం చేయటం చాలా మంచిది. కార్తీక మాసంలో ఆదివారం రోజున పారాణిలో తడిపి ఆరబెట్టిన ఒత్తులు, అలాగే సోమవారం రోజున అరటి దోటతో చేసిన ఒత్తులు, వీటిని నూనెలో బాగా నానబెడితే చక్కగా వెలుగుతాయి. అలాగే మంగళవారం రోజున కుంకుమ నీళ్ళలో తడిపి ఆరబెట్టిన ఒత్తులతో, అలాగే బుధవారం రోజున పసుపు, గంధం, పన్నీరు కలిపిన నీళ్ళలో తడిపి ఆరబెట్టిన ఒత్తులు, అలాగే గురువారం రోజున కొబ్బరి నీళ్లలో తడిపి ఆరబెట్టిన ఒత్తులు, అలాగే శుక్రవారం రోజున పసుపు నీళ్లలో తడిపి ఆరబెట్టిన ఒత్తులు, అలాగే శనివారం రోజున తామర తూడుతో చేసిన ఒత్తులు, వీటిని నూనెలో బాగా నానబెడితే చక్కగా వెలుగుతాయి. అవకాశం ఉన్నవారు ఈ విధంగా దీపారాధన ప్రక్రియను చేసినట్లయితే ఉత్తమమైన ఫలితాలను పొందవచ్చు. కార్తీక మాసంలో ఇంగువ, ఉల్లిపాయ, వెల్లుల్లి, ముల్లంగి, గుమ్మడికాయ, శనగపప్పు, పెసరపప్పు, నువ్వులు తినటం నిషేధం. ఆదివారం రోజున కొబ్బరికాయ, ఉసిరికాయ తినకూడదు. భోజనం చేసే సమయంలో మౌనాన్ని పాటించాలి.
కార్తీక మాసంలోని ముఖ్యమైన పర్వదినాలను మనం తెలుసుకుందాం. అక్టోబర్ ఇరవై మూడవ తేదీన శుక్లపక్ష విదియ యమ ద్వితీయ, దీనినే భగినీ అస్తభోజనం అంటారు. ఈ రోజున పురుషులు తమ సొంత ఇంట్లో భోజనం చేయరాదు. ఈ రోజున సోదరి ఇంట్లో గాని లేదంటే సోదరితో సమానమైన వారి ఇంట్లో కానీ భోజనం చేయాలి. ఈ విధంగా సోదరి ఇంట్లో భోజనం చేయటం వలన అపమృత్యు భయం, నరకలోక భయం తొలగిపోతాయి. అంతేకాకుండా భోజనం పెట్టిన సోదరి కలకాలం పుణ్యస్త్రీగా ఉంటుందని శాస్త్రాలు చెబుతున్నాయి. అక్టోబర్ ఇరవై ఐదవ తేదీన కార్తీక శుక్లపక్ష చవితి, కృష్ణ చతుర్థి. ఈ రోజు నాగుల చవితి పర్వదినం జరుపుకుంటారు. నాగుల చవితి అనేది నాగదేవతలను పూజించే ఒక పర్వదినం. కార్తీక మాసంలో దీపావళి అమావాస్య తర్వాత వచ్చే నాలుగవ రోజున దీనిని జరుపుకుంటారు. ఈ నాగుల చవితి రోజున ఉపవాసాలు ఉంటారు. పుట్టలో పాలు పోసి చలిమిడి, చిమ్మిడి వంటి పదార్థాలు నాగదేవతకు నైవేద్యంగా సమర్పిస్తారు. పూర్వజన్మ పాపాలు లేదా కుండలిని శక్తిని జాగృతం చేయాలనుకునేవారు నాగదేవతలకు పూజ చేయటం ద్వారా సర్పదోషాలు అలాగే సర్వరోగాలు తొలగిపోయి సౌభాగ్యవంతులవుతారని నమ్ముతారు. సంతానం లేనివారు నాగదేవతలను పూజించి వారి ఆశీస్సులు పొందవచ్చని ఒక నమ్మకం. నవంబర్ రెండవ తేదీన కార్తీక శుక్లపక్ష ఏకాదశి, దీనినే ఉద్దాన ఏకాదశి లేదా ప్రబోధన ఏకాదశి అని అంటారు. పాలకడలిలో శేషశయ్యపై శయనించి యోగ నిద్రలో గడిపిన శ్రీ మహావిష్ణువు ఈ దినం నిద్ర నుంచి మేల్కోవటం జరుగుతుంది. కాబట్టి దీనికి ఉద్దాన ఏకాదశి లేదా ప్రబోధన ఏకాదశి అని అంటారు. ఈ పర్వదినాన ఉపవాస వ్రతం పాటించి శ్రీ మహావిష్ణువును పూజించాలి. అంతేకాకుండా తొలి ఏకాదశి నాడు ప్రారంభమైన చతుర్మాస్య వ్రతానికి ఈ ఏకాదశి చివరి రోజు అవుతుంది. నవంబర్ మూడవ తేదీన శుక్లపక్ష ద్వాదశి, దీనినే క్షీరాబ్ది ద్వాదశి అంటారు. కృతయుగంలో దేవతలు దానవులు అమృతం కోసం క్షీరసాగర మదనం చేసింది ఈ రోజే. అందుకే దీనిని క్షీరాబ్ది ద్వాదశి చిలుకు ద్వాదశి అని పిలవటం జరుగుతుంది. శ్రీ మహాలక్ష్మిని శ్రీ మహావిష్ణువు వివాహం చేసుకున్నది కూడా ఈనాడే. ఈరోజు ఇంటిలో ఉన్న తులసి కోట వద్ద శ్రీ మహావిష్ణువును, లక్ష్మీ సమానురాలైన తులసి మాతను పూజించాలి. నవంబర్ ఐదవ తేదీన శుక్లపక్ష పూర్ణిమ, కార్తీక పూర్ణిమ. ఈ పర్వదినాన్ని త్రిపురి పౌర్ణిమ, దేవ దీపావళి అని కూడా అంటారు. త్రిపురాసురులు అనే రాక్షసులపై శివుడు సాధించిన విజయానికి గుర్తుగా కార్తీక పౌర్ణమిని జరుపుకుంటారు. ఈ రోజు శివాలయంలో నిర్వహించే జ్వాలాతోరణంను దర్శించటం ఎంతో మంచిది. సాయంత్రం సమయంలో శివాలయంలో గాని వైష్ణవ ఆలయంలో గాని దీపాలను వెలిగించాలి. ఈ రోజు శ్రీ సుబ్రహ్మణ్య స్వామిని పూజించటం, మార్కండేయ పురాణం దానం చేయటం అంటే ధర్మ ప్రచారం, పుణ్యఫలము, లోకక్షేమం కోసం మార్కండేయ పురాణాన్ని పఠించటం వలన విశేష ఫలితాలను ఇస్తుంది. నవంబర్ ఆరవ తేదీన కార్తీక శుక్లపక్ష చతుర్దశి లేదా వైకుంఠ చతుర్దశి. వైకుంఠ వాసుడైన శ్రీ మహావిష్ణువు ఈ రోజున వైకుంఠాన్ని వదిలి వారణాసికి వెళ్లి పరమశివుడిని పూజించినట్లు కథనం. ఈ రోజు శైవాలయాలకు వెళ్లి దీపాలను వెలిగించటం వలన ఎంతో పుణ్యం ప్రాప్తిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. నవంబర్ తొమ్మిదవ తేదీన కార్తీక కృష్ణపక్ష చవితి. దీనినే సంకటహర చతుర్థి అని కూడా అంటారు. కార్తీక కృష్ణపక్ష చతుర్థి రోజున చేసే వ్రతాన్ని సంకటహర చతుర్థి వ్రతం అని కూడా అంటారు. ఇది గణేశునికి అంకితం చేయబడినది. ఈ వ్రతం చేయటం ద్వారా అన్ని కష్టాలు తొలగి కోరికలు నెరవేరుతాయని, ముఖ్యంగా ఈ వ్రతాన్ని మహిళలు చేయటం వలన వారికి విశేషమైన ఫలితాలు, గణేశుని ఆశీర్వాదం లభిస్తాయని నమ్ముతారు. ఈ రోజున ఉపవాసం ఉండి గణేశుడికి మోదకాలు, లడ్డూలు వంటి ప్రసాదాలు సమర్పించి గణపతి అథర్వశీర్షం పఠిస్తారు. వినాయకుడు అడ్డంకులను తొలగించే దేవుడు కాబట్టి ఈ వ్రతం చేయటం వల్ల జీవితంలో ఎదురయ్యే సమస్యలు తొలగిపోయి కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తుల విశ్వాసం.
నవంబర్ పదవ తేదీన కార్తీక కృష్ణపక్ష పంచమి, దీనినే దాత్రి పంచమి అంటారు. ఈ రోజున దాత్రి పూజ చేస్తారు. దాత్రి అంటే ఉసిరిక. ఉసిరిక శ్రీ లక్ష్మీదేవికి ఆవాసమై ఎంతో ఇష్టమైనది. కార్తీక మాసంలో ఈ ఉసిరిక వృక్షం కింద భోజనం చేయటం ఎంతో అదృష్టాన్ని ఇస్తుంది. ఉసిరి వృక్షం మొదట్లో దాత్రి దేవిని, విష్ణువును పూజించి ఫలాలను నివేదించటం వలన ఎంతో పుణ్యం ప్రాప్తిస్తుంది. నవంబర్ పదహారవ తేదీన వృశ్చిక సంక్రమణం. ప్రత్యక్ష భగవానుడైన శ్రీ సూర్య భగవానుడు ఈ రోజున తులారాశి నుండి ఎనిమిదవ రాశి అయిన వృశ్చిక రాశిలోనికి ప్రవేశిస్తూ ఉన్నాడు. ఈ సందర్భంగా సంక్రమణ స్నానాలు, పూజలు, జపాలు, దానాలు, దేవాలయ సందర్శనలు చేయటం వల్ల సర్వ విధాల శుభ ఫలితాలు లభిస్తాయి. నవంబర్ ఇరవైవ తేదీన కార్తీక మాసంలో చివరిదైన కార్తీక అమావాస్య. ఈ అమావాస్య రోజున చేసే కర్మలన్నీ పితృదేవతల ప్రీతి కోసమే ఉంటాయి. పవిత్రమైన కార్తీక మాసంలో చేసిన స్నాన, దాన, జపాలకు సంపూర్ణ ఫలం దక్కాలంటే కార్తీక అమావాస్య రోజున పితృదేవతలను ఆరాధించాలని శాస్త్రం చెబుతుంది. వ్యాస మహర్షి రచించిన స్కంద పురాణం ప్రకారం కార్తీక అమావాస్య రోజున ప్రవహించే నదిలో స్నానమాచరించాలి. సరిగ్గా మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో పితృదేవతలకు జల తిల తర్పణాలు ఇవ్వాలి. సద్బ్రాహ్మణునికి భోజనం పెట్టి నూతన వస్త్రాలు, దక్షిణ తాంబూలాలు సమర్పించి నమస్కరించుకోవాలి. కార్తీక అమావాస్య రోజున మన శక్తి కొద్దీ దీపదానం, సాలగ్రామదానం, అన్నదానం, వస్త్రదానం చెయ్యాలి. హిందూ ధర్మశాస్త్రం ప్రకారం నువ్వుల నూనెలో లక్ష్మీదేవి ఉంటుందని నమ్మకం. అందుకే అమావాస్య రోజున సూర్యాస్తమయం తర్వాత నువ్వుల నూనెతో గుమ్మ ముందు దేవుని దగ్గర, తులసి కోట దగ్గర దీపం వెలిగించాలి. అలా చేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం తప్పక లభిస్తుందని శాస్త్రవచనం. అదే విధంగా శ్రీ విష్ణుమూర్తికి తులసి మాలను సమర్పించాలి. బెల్లం, నువ్వులు నైవేద్యంగా సమర్పించి విష్ణు సహస్రనామ పారాయణ చేస్తే విష్ణుమూర్తి ఆశీస్సులు లభిస్తాయి. కార్తీక అమావాస్య రోజున చీమలకు పంచదార ఆహారంగా ఇవ్వటం వలన శని దోషాలు తొలగిపోతాయని వేద పండితులు చెబుతున్నారు. అలాగే గోమాతకు గ్రాసం తినిపించటం కూడా మంచిది. కార్తీక బహుళ అమావాస్యతో కార్తీక మాసం ముగిసిపోతుంది కాబట్టి ఈ రోజు ఉపవాస దీక్షను చేపట్టడం వలన మాసమంతా ఉపవాసాన్ని ఆచరించి ఫలితం కలుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ కార్తీక అమావాస్య రోజున పండితులు శాస్త్రంలో చెప్పిన విధంగా ఆచరిద్దాం, పితృదేవతల అనుగ్రహాన్ని పొందుదాం. హిందువులమైన మనం మిగిలిన రోజులలో ఏ భగవంతుణ్ణి కొలిచినప్పటికీ ఈ కార్తీక మాసంలో మాత్రం పిలిచిన వెంటనే పలికే ఆ పరమేశ్వరుడిని మనస వాచ కర్మన భక్తి శ్రద్ధలతో పూజిస్తే జన్మ జన్మల పాపాలు తొలగి మన ఇంటిల్లిపాది ఆయురారోగ్య ఐశ్వర్యాలతో తొలతూగుతారని భక్తి పూర్వకంగా తెలియజేస్తూ ఓం శ్రీ కార్తీక దామోదరాయ నమః. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. సర్వే జనా సుఖినో భవంతు. లోక సమస్త సుఖినో భవంతు.